నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశి వింటూ ఉన్నాము. ఆ మహానుభావుడు మొత్తం చెప్పుకున్నాం కదా, టోటల్గా ఫిఫ్టీన్ టాపిక్స్. ఆ ఫిఫ్టీన్ టాపిక్స్ని మూడు భాగాలుగా విభజన చేశారు. ఫస్ట్ భాగం వచ్చేమో వివేక పంచదశి, రెండో భాగం వచ్చేమో దీప పంచకం, మూడోది వచ్చేమో ఆనంద పంచకం. మొదటి భాగంలో చెప్పిన వివేక పంచకంలో చెప్పినటువంటి ఫస్ట్ టాపిక్ ఏంటి? తత్వ వివేకం అని చెప్పాడు. తర్వాత మహాభూత వివేకం, పంచకోశ వివేకం, ద్వైత వివేకం, ఆ తర్వాత లాస్ట్లో వచ్చేది మహావాక్య వివేకం అని చెప్పాడు. ఏం చెప్పాడు దీంట్లో చెప్పింది? మొత్తం భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు. అది అంటే ఏంటి? దానికి నామం లేదు, రూపం లేదు, ఏమీ లేదు. ఆ ఉండడం అనేటువంటి స్థితి ఉన్నది. ఆ ఉండడం అనే స్థితి ఎక్కడ ఉన్నది అంటే మనకే తెలుస్తుంది అని ఆ రెండో టాపిక్ని జ్ఞానదీపకం అని చెప్పాడు. ఈ మనకే తెలియడం అంటే ఎలా తెలుస్తుంది? ఈ జ్ఞానదీపం అంటే ఒక దీపాన్ని వెలిగించి నువ్వు వేరు చేసి చూసుకో, అంటే వివేకంతో వేరు చేసి చూడు, చూస్తే నీకు విషయం ఏంటో అర్థం అవుతుంది అని చెప్పాడు. ఏంటి దాంట్లో చెప్పిన టాపిక్స్ ఏంటి? మొదటిది వచ్చేమో చిత్రదీప ప్రకరణం, రెండోది వచ్చేమో కూటస్థ దీపం, మూడోది వచ్చేమో తృప్తి దీపం, నాలుగోది వచ్చేమో ధ్యాన దీపం, తర్వాత ఐదోది వచ్చేమో ధ్యాన దీపం, ఐదోది వచ్చేమో నాటక దీపం. ఈ ఐదు కలిపి జ్ఞానదీపం కింద చెప్పాడు. ఏంటి జ్ఞానదీపం అంటే ఏంటి, అసలు విషయం ఏంటి అనేది కనుక్కోవాలి అంటే నీ జ్ఞానాన్ని వెలిగించు, ఇంతకంటే ఏం లేదు. ఈ జ్ఞానం కూడా ఏంటి, ఇక్కడ రెండున్నాయి, ఒకటి నేను, ఒకటి నాది. ఈ నేను అనేది ఎవరు? ప ప్రత్యగాత్మ, భగవతత్వం, అది ఇక్కడే ఉంది. కానీ నువ్వేం చేసావు? ఈ నాది అంటే ఈ శరీరం, మనసు, ప్రాణం, కోరికలు, ఇంద్రియాలు, భయాలు ఇవన్నీ పెట్టుకొని ఈ నో నేనుని వెనక్కి తీసావు. ఆ నేను అంటే ఎవరు? ఆత్మ. ఆత్మన్నా మళ్ళీ అంటే మళ్ళీ ఆత్మ, మళ్ళీ పరమాత్మ, అంతా ఉన్నదంతా వ్యాపించి ఉన్నది ఒకటే. అది జ్ఞానం, అది నిరాకారం. అలాగే వ్యక్తమైంది అనుకుంటున్నటువంటి పరమాత్మ తత్వం సత్తు కూడా జ్ఞానమేను. ఈ రెండు జ్ఞానాలు ఒకటి అనుకుంటే వచ్చేది ఆనందం. మరి దీన్ని ఆపుతున్నది ఏది? తొంభై తొమ్మిది విశేషాలు తగిలించుకొని కూర్చున్నాము. తొంభై తొమ్మిది విశేషాలేంటి? అది ఇప్పుడు నెక్స్ట్ ఆనంద పంచకంలో చెప్తాము. ఇవన్నీ తగిలించుకొని కూర్చొని అసలు విషయాన్ని మర్చిపోయినాము. ఎప్పుడైతే నువ్వు అది గుర్తించడం మొదలు పెడతావో నీకు వచ్చేది ఆనందం అని చెప్ చెప్తారు. ఎట్లా గుర్తిస్తావు? చిత్రదీప ప్రకరణంలో ఏం చెప్పాడు? ఇదంతా ఒక క్యాన్వాస్ వేసినటువంటి ఒక చిత్రం, ఇదొక విచిత్రం. ఈ విచిత్రం ఎందుకు వచ్చిందో ఎవరికి కారణం తెలియదు, ఒక ఫలితం మాత్రం తెలుసు. అందుకని నీకు ఆ కారణం తెలిసింది కా తెలియదు కాబట్టి, ఫలితం తెలుసు కాబట్టి పెద్దగా మనసుకి ఎక్కువ పెట్టుకోకుండా ఏ చేసేదేదో ఇదంతా జరుగుతోంది కదా అనేటువంటి ఒక అవగాహనతో చేసుకుంటూ పోతల్లి, అంతకంటే ఇంకేం లేదు అని చిత్రదీప ప్రకరణం చెప్తూ, ఎప్పుడైతే నువ్వు ఆ స్థితిలో ఉంటావో, ఆ స్థితిలో ఉండకుండా ఉండడానికి కారణం ఏంటి? నీకున్నటువంటి అజ్ఞానం, ఆవరణ, విక్షేపం, పరోక్ష జ్ఞా అదే పరోక్ష ఇటువంటివన్నీ ఉన్నాయి. అవన్నీ విక్షే ఇవన్నీ తగిలించుకో. ఇవన్నీ ఎక్కడున్నాయి? శరీరానికి ఉన్నాయా? కాదు, మనసుకే. ఈ మనసుకున్నటువంటి ఈ భావాలని తగిలించుకున్నావు అంటే ఒక వస్తువుతో సంబంధం లేనటువంటి తృప్తి నీకు వస్తుంది. అది నిరంకుశ తృప్తి అని చెప్పి చెబుతూ అని అది చెప్పి ఇంకా మూడోది వచ్చి కూటస్థం అని చెప్పారు. కూటస్థం అంటే ఏంటి? పరమాత్మతత్వం కదలదు, కదులుతున్నది ఎంతసేపటికి మన జీవాత్మ. మన జీవాత్మ అంటే మన మనసు. మన మనసు శరీరమే కదిలేడుస్తున్నాయి తప్ప పరమాత్మతత్వం ఏమీ కదలదు. నువ్వు కూడా కదలని స్థితికి రావాలి అంటే అప్పుడు నీ మనసు పెద్దగా ఆలోచనలు చేయటం ఆగిపోవాలి. ఎప్పుడైతే మనసు ఆలోచన ఆగిపోతుందో అదే పరమాత్మతత్వం. ఇంకా మళ్ళీ సపరేట్గా అంటూ ఏం లేదు, ఉన్నదంతా ఒకటే ఒకటే అంటే అర్థమైంది, అది నేనేను. కానీ నాది మీదకి సంబంధించిన ఆలోచనలే వస్తున్నాయి కాబట్టి నేను నీకు అవగాహనకు అందడం లేదు. అది కనుక్కుంటే, అంటే కనుక్కోవడం అంటే మళ్ళీ ఏం సాధించాలని నేను చెప్పాల. పట్టుకున్న నువ్వు పట్టుకున్నవన్నీ అనవసరమైనవన్నీ పట్టుకున్నావు, ఆ అనవసరమైనటువంటి పట్టు వదులు, అవన్నీ వదిలిపెట్టేసి ఉండాల్సిన దాన్ని ఒకటి గుర్తించు. నువ్వు దానికి చేయాల్సిన పని కూడా లేదు, అది ఆల్రెడీ ఉన్నది, అది సిద్ధ వస్తువు అని చెప్పి కూటస్థ దీపం చెప్పి లాస్ట్లో ఇంకేం చెప్తున్నారు? సరే, నాటక దీపం చెప్పారు, నాటక ధ్యాన దీపం చెప్పారు. ధ్యాన దీపంలో ఏం చెప్పారు? ధ్యానం చేయడం అనేది మంచిదేను, ఎందుకంటే ఏవి చేస్తున్నా నువ్వు విగ్రహారాధన చేసినా, ధ్యానం చేసినా, దానం చేసినా, ధర్మం పాటించినా, ఇంకేం చేసినా ఇవన్నీ తప్పు ఒప్పు ఏం చెప్పం. కానీ ఇదొక్కటే మాత్రం నువ్వు జ్ఞానస్థితికి వెళ్ళ నువ్వు భగవతత్వ స్థితికి వెళ్ళడానికి ఏమి నీకు పెద్దగా ఉండవు. ఎప్పుడు ఉంటాయి? నువ్వు నిర్గుణ నిర్గుణాకారాన్ని పట్టుకొని అంతా పరమాత్మతత్వం అనేటువంటి భావంతో గనక నువ్వు చెయ్యగలిగితే అప్పుడు నువ్వు జ్ఞానస్థితికి వెళతావు. అల్టిమేట్ జ్ఞానం తప్ప మిగిలినవన్నీ ఏం కాదు. కాకపోతే ధ్యానమైనా యోగమైనా మనం పాటించేవి ఏవైనా సరే అంత నిర్గుణ నిరాకార పరమాత్మతత్వం కోసం అంటూ చేయడం తప్ప నువ్వు పై పై కనపడే విషయాల గురించి కనుక చేశావంటే దానివల్ల పెద్దగా ఏం ఉపయోగం ఉండదు. అల్టిమేట్ జ్ఞానమేనని చెప్పి ధ్యానం ధ్యాన దీపం ముగిస్తూ లాస్ట్లో నాటక దీపం చెప్పారు. నాటక దీపంలో ఏం చెప్పాడు? ఉన్నదంతా ఒక సినిమా నడుస్తుందంటే సినిమా ఎలా నడుస్తుంది? ఒక లైట్ వేస్తే ఆ లైట్ కాంతి వల్ల తెర మీద పడుతుంది, చూస్తున్న బొమ్మలన్నీ చూస్తున్నాము. అంటే ఏంటి? ఈ కదలిక అంతా అక్కడ కదులుతున్నా ఇక్కడ కదులుతుందా, కదులుతున్నదంతా బుద్ధేను. కదలకుండా ఉన్నటువంటిది ఆ లైటు. ఆ లైటు అంటే జ్ఞానం, ఆ లైట్ అంటే జ్యోతి, ఆ లైట్ అంటే పరమాత్మతత్వం, ఆ లైట్ అంటే భగవతత్వం. ఉన్నది అదొక్కటే ఉన్నది. మిగిలినవన్నీ దానికి అనుగుణంగా ఒక రిఫ్లెక్ట్ అవుతున్న వ్యవహారం తప్ప ఇంకొకటి ఏం లేదు. దాన్ని నువ్వు చెయ్యాలంటే దాన్ని గుర్తించు. ఇదంతా ఒక నాటకం అనేటువంటి విషయాన్ని నువ్వు ఏంటి భౌతికానికి సంబంధించిందంతా నాటకం అనేటువంటి విషయాన్ని ఎప్పుడు గుర్తించగలుగుతావు? నీకు జ్ఞానం గురించి ఒక అవగాహన ఉంటే, భగవతత్వాన్ని గురించి ఒక అవగాహన ఉంటే, ఎప్పుడైతే అలా గుర్తిస్తావో అప్పుడు ఉన్నదంతా దానికి దగ్గర అవుతూ ఉంటావు, ఈ ప్రపంచానికి కొంచెం దూరం అవుతూ ఉంటావు. ఎప్పుడైతే ఈ దూరం రావడం జరుగుతుందో అది ఇది ఉన్నదంతా ఒకటే అనేటువంటి భావం వస్తే వచ్చేదంతా ఆనందమని చెప్పారు. ఇప్పుడు ఇప్పుడు లాస్ట్ ఇప్పుడు నడుస్తున్నది ఏంటి? ఆనంద పంచకం చెప్పారు. నిన్న కొంచెం ఏదో ఇంట్రడక్షన్ అయినట్టుంది. ఈరోజు ఏం చెప్పారు ఆనంద పంచకంలో? యాక్చువల్గా చాలా వండర్ఫుల్గా ఉంది. ఏంటి? బ్రహ్మానందం గురించి చెప్పారు. బ్రహ్మ విద్య గురించి ఎక్కువ మాట్లాడారు. ఏంటి అసలు బ్రహ్మ అంటే ఏంటి?
ఇంకా అసలు అంటే యాక్చువల్ మనకి తెలిసిన భాష కొంత మాట్లాడుకోవడం మాట్లాడదాం. ఆయన చెప్పింది అల్టిమేట్ ఏం చెప్పారు, రెండు విషయాలు నాకు అర్థమయ్యాయి. ఒకటి భయము, రెండు కోరిక గురించి మాట్లాడారు. ఫస్ట్ కోరిక, రెండోది భయం గురించి మాట్లాడారు. యాక్చువల్గా చెప్పాలంటే ఇది మన సినిమా అంతే. ఆధ్యాత్మికత అంటే ఎక్కడో ముక్కు మూసుకొని కూర్చోవటము, ఏదో ధ్యానాలు చేసుకుంటూ కూర్చోటము, లేదంటే హిమాలయాల్లో స్వామీజీలు గడ్డాలన్నీ పెంచుకొని ఉన్నారు, అక్కడికి పోతే మనకేదో వస్తుంది, ఇటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ పుస్తకం రాసింది ఎప్పుడు ఎప్పుడో ఎనిమిది వందల సంవత్సరాల నాడు ఈ మహానుభావుడు రాస్తే, ఈయన కూడా శంకరాచార్య, మన జగద్గురు శంకరాచార్య గారికి శిష్యుడే. శంకరాచార్య గారు చెప్పింది కూడా అద్వైత వేదాంతమే. శంకరాచార్య గారు శివానంద లహరిలో రాస పెద్ద నా సౌందర్య లహరి నాకంత పెద్ద అవగాహన లేదు, కానీ నేను ఎక్కడో చదివాను. కాశీకి వెళ్ళి శివలింగాన్ని కౌగలించుకొని ఎక్కి ఎక్కి ఏడిచాడట. ఏమని? నామం లేని వాడికి నామం పెట్టా, రూపం లేని వాడికి రూపం పెట్టా. ఎందుకు? అందరూ మన ఈ సనాతన ధర్మం విషయము, భగవత్తత్వం విషయం మర్చిపోతారేమోనని అందరికీ ఇది అందాలని సామాజిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని, అంతేగా ఆయన పాపం ముప్పై రెండేళ్లకే మొత్తం భారతదేశం అంతా తిరిగి అన్ని చోట్ల పీఠాలు ఏర్పాటు చేశాడు కదా, నాలుగు పీఠాలు. ఇవన్నీ చేసి చేశాను, నన్ను క్షమించు అని చెప్పేసి ఆయన ఎక్కి ఏడ్చాట. అంటే అర్థమైంది, ఎందుకు చెప్పారు ఆ మహానుభావులు? జీవత్వం అంటే ఇదందరి సినిమా, ఇదేమి ఇది నేను ఒక పెద్ద గొప్ప సినిమా, అదొక గొప్ప సినిమా అంటూ ఏ లేదు. ఈ సినిమాలో ఏ పాత్రధారైనా సరే కొన్నాళ్ళు యాక్షన్ చేయాల్సిందే, తర్వాత వెళ్ళిపోవాల్సిందే. దాన్నే ప్రారబ్ధం అన్నాడు. ఈ ప్రారబ్ధం సంగతి ఈ భూమి మీద పుట్టిన వాళ్ళకి ఎవరికి ఏమీ తెలియదు. తెలీదు అంటే ఏంటి? ఎందుకు తెలియదు? ఏం తెలిసినా ఎంతవరకు తెలుస్తుంది? వాళ్ళ మనసు వరకే చెప్పగలుగుతారు, ఏం చెప్పినా వాళ్ళ బుద్ధిని అనుసరించే చెప్తా చెప్పగలుగుతారు. ఇప్పుడు జరిగినటువంటి ఈ ఉపనిషత్తుల్లో విషయాలు కూడా అంతే. కాకపోతే ఏంటంటే వాళ్ళు మనకంటే స్వచ్ఛ. ఇప్పుడు వెయ్యి సంవత్సరాల నాడే కోరికలొద్దు కోరికలొద్దు అంటే ఇప్పుడుంటే వాళ్ళు ఏమనుకుంటారు? గిలగిల గిలగిల కొట్టుకుంటారు అంతే కదా. ఎప్పుడు అన్నమయ్య రాసింది పదిహేనవ శతాబ్దంలో రాశాడు, నన్ను ఈ కోరికలు ఇట్లా పలుపు తాళ్ళులాగా కట్టున్నాయి, వీటిని వదిలించుకోలేక చస్తున్నాను, ఎట్లా నేను ఈ కోరికలను జయించాలి, ఇంతకంటే ఇంకా ఏమీ లేదా స్వామి అని ఆయన ఎక్కి ఎక్కి అడిచాడు. ఎప్పుడు ఇది? పదిహేనో శతాబ్దం. అన్నమాచార్య రాసింది ఎప్పుడు? అన్నమాచార్య మన భూమి మీద తిరిగింది మనకి గుర్తే. పదిహేను వందల సంవత్సరాల నాడంటే ఏంది? అప్పుడు రాగి సంకటి జొన్న సంకటి తప్ప కనీసం ఇన్ని పదార్థాలు, ఇన్ని కార్లు, ఇన్ని వ్యవహారాలు, ఇంత మెటీరియలిజం ఆ రోజుల్లో తెలియదు. ఆయన అప్పుడే ఆయన బాధపడ్డాడు అంటే ఏంటి? మనం మన సినిమాలో మన మను మనల్ని పీడిస్తున్నది ఏంటి? ఈ మన శరీరానికి సంబంధించినటువంటి కోరికలు మన్ని విపరీతంగా ఇబ్బంది పెడుతున్నాయి అని అప్పుడే రాశారంటే మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే ఏంటి? ఎప్పుడూ ఈ జీవ సృష్టిలో ఉన్నది ఇదే, అంతకంటే వేరే ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి? వాళ్ళకి అందింది ఏంటి? ఈ సృష్టి వ్యక్తమైంది అన్నారు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తారు, కానీ అందరికీ యునానిమస్గా సృష్టి ఇలా జరిగింది అని చెప్పటానికి ఇప్పటి వరకు కరెక్ట్ థియరీ ఏమి ఏ ఉపనిషత్తులో చెప్పలే. ఉపనిషత్తులో కాదు, మన వేదాల్లో కూడా ఏం చెప్పలే. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఆకాశంలో నుంచి గాలి, గాలిలో నుంచి మరి ఏమంటారు దాన్ని, అగ్ని, అగ్నిలో నుంచి నీళ్లు, నీళ్ళలో నుంచి భూమి, భూమిలో నుంచి ఆ మనుషులు, పదార్థాలు, అవి తిన్న తర్వాత మనం తిన్నాము, తిన్న తర్వాత ఏమో అది మారింది, మనం పుట్టాము, ఇంతే. ఇట్ ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తిరిగి. కాకపోతే ఏంటంటే అవి వండర్ఫుల్ అనమాట. అంటే ఏంటి, వాళ్ళు ఎంత వాళ్ళు దర్శించుంటారు, లేకపోతే వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. ఇవన్నీ తీసేస్తే ఇప్పుడు మనం మాట్లాడుతున్నది మన అద్వైత వేదాంతం కాబట్టి, ఈ అద్వైత వేదాంతం అంటే ఏంటి? ఉన్నది ఒక్కటే. ఉన్నది ఒక్కటే అంటే మళ్ళీ ఉండింది అంటే ఎలా ఉంది, ఎక్కడుంది, ఎప్పుడుంది, చెత్త చెత్త క్వశ్చన్లన్నీ వస్తాయి. ఆ ప్రశ్నలన్నీ ఇందులో అసలు అడగవాకండి మీరు, ప్రశ్నలు దాటి మీరు వెళ్ళిపోండి. ఉండడం ఉన్నది, అది నీకు తెలుస్తుంది. నీకు తెలుస్తుంది అంటే నీ స్ఫురణ, నీ స్ఫురణ అంటే నీ జ్ఞానం, నీ జ్ఞానం అంటే మన జ్ఞానం, అది తెలుస్తుంది. ఏం తెలుస్తుంది అంటే మళ్ళీ ఇక్కడేం చెప్తాడు ఈరోజు చెప్పిన దాంట్లో, ఇప్పుడు మనం ఉన్నాము, నేనున్నాను సపోజు, నేను నా శరీరం నాకు తెలుసు, నేను అంటున్నాను, నా ప్రాణం నాకు తెలుసు తెలుసు నేను పోయి ఏ పని చెయ్యాలో చెప్పాలనుకుంటున్నాను తెలుసు, ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ నేను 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 అంటున్నాను కదా, మళ్ళీ ఇక్కడ నేను ఇంకొకటి కూడా అంటున్నా, ఏంటి? నేను నా ఆలోచన అంటున్నా. అంటే అర్థం ఏంటి? నేను వేరు, ఆలోచన వేరా? అంటే ఆలోచన కానిది ఇంకేదైనా ఉందా లోపల? అంతే కదా. ఆలోచన అంటే నా ఆలోచన వరకే, అసలు నా ఆలోచన ఎందుకు రావాలి నాకు? నేను అని వదిలేసేయాలి కదా, అన్నీ నేను నేను అంటున్నాను కదా. కానీ నాకు ఆలోచనలు ఆగటం లేదు, ఏంటో ఆలోచనలు వస్తున్నాయి, నేను అంటున్నా. అంటే ఈ నేను అనేది ఏంటి? లోపల ఇంకొక నేను ఉన్నది. అంటే ఈ ఆలోచన అనేది పరిమితం. ఏంటి ఆ పరిమితం? ఈ ఆలోచన అనేది ఈ నాది అనేటువంటి నా భావానికి మాత్రమే పరిమితం, అంతే కదా. ఈ నా భావానికి ఎప్పుడైతే నాకు ఈ నాది పరిమితం అయిందో, ఈ నాదికి ఇది ఉండదు అనేటువంటి విషయం నాకు తెలుస్తుంది, అంతే కదా. ఇది మనం మనం పోకపోవచ్చు, మన కళ్ళెదురుకు పోయే వాళ్ళందరినీ చూస్తున్నాం కదా. మరి పోతున్నాయి అంటే ఏంటి కారణం? కోరికలు. పోతున్నాయి పోతున్నామంటే కారణం ఏంటి? ఒక భయం ఉన్నది. అందుకని వీళ్ళు ఏం చేశారు మొట్టమొదట అంటే, ఇప్పుడు ఈ అద్వైత ఈ రోజు చెప్పిన టాపిక్లో మహానుభావుడు చెప్తున్నాను, పురుషార్థం అని చెప్పారు. పురుషార్థం అంటే ఏంటి? అర్థం, కామం, ధర్మం, మోక్షం, వీటిని పురుషార్థాలు అన్నారు. అంటే ఏంటి? మోక్షం తీసి పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు ధర్మ, అర్థం, కామం, ధర్మం అన్నాడు. ఏంటి ఏంటి ధర్మం? ధర్మం అంటే ఏంటి? ఇప్పుడు యజ్ఞాలు చేస్తున్నారు, యాగాలు చేస్తున్నారు, గుడులు కడుతున్నారు, దానాలు చేస్తున్నారు, ఇవన్నీ కూడా ధర్మాల కిందకు వస్తాయి. ఎందుకోసం ఇదంతా చేస్తున్నారు? ఏం నమ్ముతున్నారు ఇక్కడ? మళ్ళీ జన్మో పునర్జన్మో ఉంది, నేను పుణ్యం చేశాను కాబట్టి నాకు ఇవన్నీ జరుగుతున్నాయి, పాపం చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ అవన్నీ జరుగుతున్నాయి. ఎందుకు మళ్ళీ పుణ్యపాపాలు ఎవరికి? ఈ నాదికేగా. మళ్ళీ పోతాను, మళ్ళీ జన్మ వస్తుంది. అంటే ఏంటి? ఈ జన్మని, మళ్ళీ వస్తున్న కోరికలని, ఈ స్వర్గాల్ని నువ్వు నమ్ముతున్నావు గట్టిగా. ఇవన్నీ నువ్వు చూసొచ్చావా? ఎవరన్నా వచ్చి నేను పుట్టాను ఏదో అక్కడక్కడేదో ఒకటి అర చెప్పటమే కానీ అది ఎంతవరకు అనేది మన కంటికి మనం ఆ పర్టికులర్ పర్సన్తో మనం ఎవరైనా మాట్లాడున్నామా? మాట్లాడలా. నమ్ముతున్నాం. ఏం నమ్ముతున్నాం? ఇవన్నీ ఉన్నాయి అని నమ్ముతున్నాం. అంటే సిద్ధాంతంగా నమ్ముతున్నాం. దాన్ని సిద్ధాంతంగా నమ్మేదాన్ని వాచ్యార్థం అంటాడట.
లక్ష్యం ఏంటి? అనుభవం మనకుందా? లేదు. మరి అలాంటప్పుడు ఇవన్నీ ఎందుకు నువ్వు నమ్మడం? ఈ ధర్మాలు, అర్థాలు, కామాలు, మో ఇవన్నీ అవన్నీ కాదు. నీకు తెలుస్తున్నదైతే నీకు ఒకటి ఉంది కదా. ఇప్పుడు నేను చెప్తున్నానే, నేను ఆలోచన చేస్తున్నాను అంటే ఈ నేనెవరు అనేటువంటిదైతే నీకు అవగాహన ఉంది కదా. ఈ నేను అనేటువంటి జ్ఞానం నిన్ను నడిపిస్తుందని అయితే నువ్వు తెలుసు కదా. అల్టిమేట్ ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తాడు అంటే ఈ అర్థాలు, కామాలు ఇవన్నీ కూడా నీ కోరికలు తీర్చుకోవడానికేగా. నీ కోరికలు తీర్చుకోవటానికి, భయం పోగొట్టుకోవటానికి, అంతే కదా. భయం కదా, మళ్ళీ ఇప్పుడు ఇది ఉండదు కదా, ఇవన్నీ చేస్తే ఇవన్నీ ఉంటాము అంటాడు. ఈ మహానుభావుడు, ఈ మహానుభావుడు కాదు, మన ఉపనిషత్తుల్లో ఫస్ట్ బేస్ వచ్చి మాండూకోపనిషత్తు. దాన్ని రాసింది గౌడపాదాచార్యులు గారు, ఒక పన్నెండు సూత్రాలు ఇంత చెప్పినట్టున్నారు. దాని తర్వాత ఆయన శిష్యుడు గోవింద పాదాచార్యులు గారు, తర్వాత మన శంకరాచార్య గారు, శంకరాచార్య గారి తర్వాత ఆయన శిష్యుడు సురేషాచార్యులు గారు, ఆయన తర్వాత ఇదిగో ఇప్పుడు మన ఇప్పుడు నెక్స్ట్ చెప్తున్న అద్వైత వేదాంతం చెప్తున్న అందరికీ మూల పురుషుడు శంకరాచార్య గారే. ఎందుకు శంకరాచార్య గారు? వాళ్ళు రాసినటువంటి దాన్ని ఆయన విశ్లేషణ చేశాడు. విశ్లేషణ ఏంటి? భాష్యం అంటాడు. ఇటువంటి ఈ గ్రంథాలన్నింటిని వీటిని ఏమంటాము? ప్రకరణ గ్రంథాలు అంటారు. ప్రకరణం అంటే ఏంటి? రైట్ రాంగు, మంచి చెడు రెండూ డిస్కస్ చేస్తారు. అంటే ఒక్కటే చెప్పరు. అంటే ఇవన్నీ లేనివయ్యా, ఎందుకయ్యా ఈ లేనిదంతా చెప్పున్నావు, ఉన్నది చెప్పొచ్చు కదా అంటే అబద్ధం నీకు తెలిస్తే కదా నిజానికి వెళతావు. నువ్వు నువ్వే భగవంతుడి అంటే నీకేం అర్థమవుతుంది? కాదమ్మా, ఇదిగో పంచభూతాలని, పంచభూతాల మీద ఉన్నావు, అట్లాగే పంచకోశాలు ఉన్నాయి, నీకు తెలుస్తోంది, ఆకలి తెలుస్తోంది, ఆలోచన తెలుస్తోంది, ఇవన్నీ తెలుస్తున్నాయి. అవి కాక మళ్ళీ ఎవరో ఈశ్వర సృష్టి చేశాడు, మాయ అంటున్నావు తెలుస్తుంది, నిన్న జరిగిందేమో జరిగిపోయిందని తెలుస్తుంది, రేపు జరగబోయేదేమో ఏం తెలియచావడం లేదు అని అని చెప్తున్నారు కదా. అంటే అర్థం ఏంటి? ఇవన్నీ కూడా తెలిస్తే అంటే నాకు తెలియదు అనేటువంటి అవగాహన వచ్చేస్తావుగా, ఇప్పుడు తెలిసిపోతుంది కదా, ఎవరైనా ఏమో చెప్పబోయినా ఇదంతా ఓకేలే అనే ఒక ఐడియా వస్తుంది కదా. ఎప్పుడైతే నీకు ఆ స్థితి వస్తుందో విషయంలోకి అర్థం కాని వెళ్ళడ వెళతావు అని ఇవన్నీ చెప్పడం జరిగింది. అల్టిమేట్ ఏంటంటే ముందు నువ్వు ఈ ఇవన్నీ చేస్తున్నది ఎందుకు? భయం కోసం చేస్తున్నావు. ఈ భయం ఎందుకు? శరీరం ఉంటుందా వెళుతుందా ఇవన్నీ ఆలోచన చేస్తున్నావు. అంత నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా దానికి ఏమంటే మరి ఇన్ని చెప్పావు కదయ్యా, మరి ఏంటి అంటే భర్తృహరి వాడు చెప్తాడు. ఎందుకు నీకు అసలు భయం వేస్తుందంటే, నా ఆ పద్దం నాకు గుర్తులేదు కానీ రూపం పోతుందని భయం, పేరు పోతుందని భయం, డబ్బు పోతుందని భయం, తర్వాత నా నన్ను నా బంధుమిత్రులాదులందరూ నన్ను చెడ్డవాళ్ళు అనుకుంటారనే భయం. అంటే ఏంటి? అన్ని శరీరానికేగా మనం చూస్తున్నాంగా. ఉన్నవాడు సడన్గా ఎక్కడ వాడు మంచి స్టేటస్ మెయింటైన్ చేస్తుంటే బిజినెస్లో ఏమైనా నష్టం వస్తే ఎక్కడ దిగు అవుతాడోనని మళ్ళీ ఆత్మహత్యలు చేసుకునేంత పరిస్థితి. అట్లాగే రిలేషన్స్ అంతా వీడు చాలా గొప్పవాడు చాలా గొప్పవాడని ఆకాశానికి ఎత్తేసిన తర్వాత మళ్ళీ వీళ్ళే వెళ్ళి మళ్ళీ పక్కన అంత పోజులు కొట్టారు, అక్కడ ఏం లేదు అంతా అయిపోయిందని మళ్ళీ వీళ్ళే చెప్తారు. అలా ఏమన్నా అనుకుంటారని నా భయం. ఎవరు ఆపగలుగుతారు అవన్నీ? ఎవరు ఎవరిని ఆపలేరు. ఎందుకంటే ఎవరి మనసులో ఉన్నదే కదా వాళ్ళు చూస్తారు. అందుకని ఎవరి ఎవరి సినిమా వాళ్ళదే, ఎవరి సృష్టి వాళ్ళదే, ఎవరి గోల వాళ్ళదే. ఇప్పుడు కాకపోతే ఏంది, అల్టిమేట్గా మనందరిలో ఉన్నది ఒకటే ఒకటే పరమాత్మతత్వం. అందుకని ఏం చేస్తారు, ఇవన్నీ పోతాయని అనవసరంగా భయపడుతున్నావు.
ఇవన్నీ పోయేవే. పోయి భయపడటం ఏంటి? ముసలితనం వస్తుంది, జుట్టు ఊడిపోతుంది. ఇప్పుడు మనం మన ముందున్న ముసలి వాళ్ళందరినీ మనందరినీ మనం చూసుకుంటున్నాం కదా, ఎట్లా పుట్టాము, ఎలా పెరిగాము, ఎలా ఉన్నాము, ఎలా వెళ్ళిపోతాము, ఇవన్నీ కూడా పోతాయంటే అప్పుడు ఇందులో ఒక క్వశ్చన్ వేస్తాడు. మరి ఎందుకయ్యా ఇంత భయపడతావు, మరి ఇవన్నీ పోతాయని మాకు కూడా తెలుస్తుంది కదా, ఈ పోకుండా ఉండే మార్గం ఏదైనా ఒకటి చెప్పాడవచ్చు కదా అని అడుగుతాడనమాట. దానికి ఆయన చెప్తాడు, చెప్తాను, ఏమీ లేదు, ఇప్పటివరకంతా నువ్వు ఒక చింతన పెట్టుకొని వస్తున్నావు కదా, ఇది కరెక్ట్, ఇది కరెక్టు, నేను పూజ చేస్తే అది వస్తుంది, లేకపోతే దానం చేస్తే అది వస్తుంది, ఇవన్నీ గట్టిగా పట్టుకొని ఉన్నావు కదా చింతనలు, ఆ సిద్ధాంతాన్ని నమ్మి కూర్చున్నావు కదా, స్వర్గం ఉంది, నరకం ఉంది, అది ఉంది, ఇది ఉందని, ఇవన్నీ ఏమీ లేవు. ఒకటే చింతన చెయ్యి, ఉన్నదంతా ఒకటే తత్వం, భగవతత్వం, పరమాత్మ తత్వం, అది తప్ప ఇంకొకటి లేదు, అది ఎక్కడో లేదు, అది నేనేను అనేటువంటి విషయాన్ని నమ్ము గట్టిగా, ఏం భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు గట్టి ఇప్పుడు ఎందుకు మనం జనరల్గా భయపడతాం, నేను దేవుణ్ణి అని సపోజ్ నేను అన్నాను అనుకోండి, ఏమైంది, ఏం దేవుడా, ఏం జరుగుతుందో పాపం అంటారు. ఏం జరుగుతుంది? ఎలా ఇప్పుడు నేను దేవుణ్ణి కాదు అన్నాను, నన్ను బతికిస్తాడా ఇరవై నాలుగు గంటలు దేవుడు? నాకు రాబోయేవన్నీ ఏమన్నా ఆపగలుగుతాడా? ఏం లేదు బా. ఎందుకంటే ఇవన్నీ మన సృష్టే, మన ఆలోచనే. ఇప్పుడు చెయ్యాల్సింది ఏమీ లేదు, మన బుద్ధిని ఉపయోగించి మనం వై ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఆయన ఆన్సర్ చెప్తాడు. ఏం చెప్పాడు మరి, ఎలా ఈ చింతన చెయ్యాలి అంటే వైరాగ్యం తెచ్చుకో అంటాడు. వైరాగ్యం రావాలి అంటే ఏం ఏం కావాలి? బుద్ధికి వివేకం కావాలి. ఇది అవసరం, అవసరం కాదా? ఇది విశేషమా అనవసరమా? ఇది విశేషం కాదా? విశేషాలు అనుకున్నవన్నీ కూడా తొలగించుకుంటూ పోవటమే. అలా కావాలంటే మనం నువ్వేం చేసుకోవాలి, ముందు నువ్వు అర్థం చేసుకోవాలి కదా. అవసరమైంది ఏంది, అనవసరమైంది అనేటువంటి విషయాన అనవసరం అర్థం కావాలి. అర్థం నీకు ఎక్కడ కావాలి? నీ మనసుకు కావాలి. ఉపయోగించాల్సింది మన మనసు, మన బుద్ధి తప్ప ఇంకొకటి కాదు. పూజ చేసుకోవచ్చు, తప్పులేదు, పూజలు చేయొచ్చు, ఇరవై నాలుగు గంటలు తిరుపతికి వెళ్ళొచ్చు, క్యూలో నిలబడచ్చు, అందరం అన్నీ చేసిన వాళ్ళమే చేసిన వాళ్ళమే. కాకపోతే అక్కడేమవుతుందంటే నీకు దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడే నీ మనసుకు కొంచెం కళ్ళు దండం పెట్టుకొని వస్తావు. మిగిలిన టైం అంతా ఏంటి, శరీరం మెకానికల్గా జరుగుతూ ఉంటుంది అంతే కదా. మెకానికల్గా ఇప్పుడు శరీరం మనసు రెండు కలిపి లింక్ అయ్యేది ఎక్కడ జరుగుతుంది? నీ మనసు ఒక్కటే అలా లింక్ చేసుకోగలదు. శరీరం అంటే ఇప్పుడు పూజ చేస్తూ ఉంటావు, మెకానికల్గా జరుగుతుంది. అందుకని కదా ఇంకప్పుడు నేను అంటే నేను నాకు అంతకుముందు కూడా ఒకసారి ఏదో చెప్పుకోవడం జరిగింది, సంకల్పం పెట్టు సంకల్పం పెట్టు అంటారు. అంటే అప్పటిదాకా నువ్వు సంకల్పం పెట్టలేదుగా, దేవుడికి సంబంధించిన విషయం పెడతావు సంకల్పం. ఏం పెడతావు సంకల్పం? అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, పం పూజారులు మంత్రంతో దేవుణ్ణి ఆవాహన చేసుకొని వస్తారు. అంటే ఎక్కడ ఎక్కడ ఆవాహన ఆవాహన చేస్తున్నారని మనం అనుకుంటాము, ఆ పసుపు ముద్దలోకి చేస్తాం అనుకుంటారు. చేసిన తర్వాత ఏం చేస్తారు, ఆయనకి మళ్ళీ స్నానం చేయిస్తాము, చక్కగా ఆహారం పెడతాము, మళ్ళీ అది తిన్న తర్వాత తాంబూలం ఇస్తాము. ఇన్ అంటే ఏంటి, మనం చేసే పనులన్నీ మనం దేవుడికి చేస్తాం. మంచిదే, చేయకూడదని కాదు, కానీ నీ మనసు పెట్టాలి.
మెకానికల్గా కాదు, పంతులు గారు రాలేదు రాలేదు వచ్చారు వచ్చారు పూజ చేశారు చేశారు వెళ్ళిపోయారు భోజనాలు చేశాము అనేది కాదు. సంకల్పం అంటే ఏంటి? నా మా పాప పెళ్ళి పద్ధతిగా జరగాలి అని ఒక సంకల్పం కోసం ఆ ఆయన భగవతత్వంలో ఉన్న చేస్తున్నటువంటి పంతులు గారు కాబట్టి ఆయన చెప్పి మనని కూర్చోబెట్టి మన చేత చేయిస్తారు. అప్పుడు మనం కూడా ఏంటి, ఆ సంకల్పం భగవంతుడు వచ్చున్నాడు కూర్చున్నాడు అనేటువంటి భావం ఫీల్ అవ్వటం అంటున్నారు కదా. అవన్నీ లేకుండా కూడా ఫీల్ అవ్వచ్చు. ఎట్లా? మనతోనే ఉన్నాడు కదా. కానీ తప్పిపోతూ ఉంటామని వేదాంత పంచదశలోనే చెప్పాడు కదా. తప్పిపోతున్నప్పుడు మళ్ళీ తీసుకొచ్చి చిన్నగా వెనక్కి పెట్టుకోగలగటం అన్నమాట. అంటే ఏంటి, ఈ అది తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి చింతన కనుక చేయగలిగితే ఈ భయము కోరిక పోతుంది. అప్పుడు నీకు వచ్చేది బ్రహ్మానందం. అదే బ్రహ్మ విద్య అంటాడు. బ్రహ్మ అంటే ఏంటి? పేద పెద్దది అని అర్థం. అంటే ఇప్పుడు మనం ఏంటి, చిన్నగా ఆలోచన చేస్తున్నాం, చిన్న శరీరంలో లింక్ అయ్యి ఇదే ఉంటుందా ఉంటుందా ఏమవుతుందని కంగారు పడుతున్నాం. అదంతా అవసరం లేదు, ఉన్నదంతా ఆ పెద్దదే, అదంతా కూడా బ్రహ్మానందం. అంటే అందులో నుంచి అంతా రావడం జరిగింది. నువ్వేంటి, నేను భేదం అనుకుంటే నువ్వు టెన్షన్ పడతావు. భేదం కాదు, అది నీ రిఫ్లెక్షన్, అది నీ నీడ. అంటే పరమాత్మతత్వము, భగవతత్వము, నేను, నాది అంతా ఒకటే. ఈ మరి ఎంత మరి ఎందుకు నాకు భయం అనిపిస్తుంది? నువ్వు సపరేట్గా చూస్తున్నావని భయం అనిపిస్తుంది, అంతే కదా. నేను నడిచిపోతున్నాను, నా పక్కన ఒక షాడో వచ్చింది, ఒక ఛాయ, ఛాయను చూస్తే నాకు భయమా? ఎందుకు భయం? అది నా నా నీడే కదా. కానీ నీడ కాదమ్మా, ఏదో ముసుగేసుకుంది, ఒక దయ్యంలాగా ఉంది, భూతంలాగా ఉందని మనం మనసుతో ఊహించామనుకో పరుకెట్టు భయపడతామన్నమాట. అందుకని అలా భయపడద్దు, అది నువ్వేను, నీకు ఇంకోటి ఏం భేదం లేదు. నువ్వు జస్ట్ నువ్వు ఒక నువ్వు నువ్వు ఆ బింబాన్ని చూస్తే భయపడతావు, ప్రతిబింబంలో నుంచి వ్యక్తమైన బింబమే తప్ప ఇంకొకటి కాదు. మనం అందరం కూడా ఆ పరమాత్మ తత్వంలో ఒక షాడోల ఛాయలమేను. కాకపోతే ఏంటంటే వైరాగ్యం తెచ్చుకోవాలి అంటే ఏంటంటే ఈ కోరిక భయం పోగొట్టుకోవడానికి ఇంకా మార్గం ఏం లేదు, భగవతత్వాన్ని కంప్లీట్గా నమ్మడం. ఎప్పుడైతే ఇవన్నీ ఎలా చింతన చేస్తున్నావో ట్వంటీ ఫోర్ బై సెవెన్ దాన్ని కూడా చింతన చేస్తూ దాన్ని నీది సెకండ్ నేచర్ కాగా నువ్వు అడాప్ట్ చేసుకుంటే తప్ప ఇవన్నీ పోవు. ఇది అలా కానంత వరకు నీకు ఘర్షణ తప్పదు. పా ఇవన్నీ వీటిలో నడిచిపోతూ ఉంటావు, అంతే కదా. మనం అల్టిమేట్ ఏంటి, మనం హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, భయం లేకుండా ఉండాలి. భయం లేకుండా ఉండాలి అంటే ఈ భయం లేకుండా ఉన్నటువంటి ఒకటేదో ఎక్కడో లేదు, నాతోనే ఉన్నది. ఇదంతా ప్రకృతి, ఇది పెద్ద దీనికంత విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత మిగిలిన కనపడుతున్న ప్రపంచం కూడా జస్ట్ నా ఛాయలే కదా. ఎనిమిది వందల కోట్ల మంది జనాభా నాకు తెలియదు కదా, నాకు తెలిసిన సర్కిల్ ఎంత చిన్న లిమిటెడ్, అదంతా ఎక్కడిది, నేను తగిలించుకున్నది. పోనీ ఇదంతా శాశ్వతంగా ఉంటుందా? ఉండదు. Just it's nothing but illusion, అంతే. ఉంటున్నట్టు కనపడుతుంది కానీ ఉండదు కదా. ఇప్పుడు నేను ఇరవై ఏళ్ళ తర్వాత ఊహించుకుంటే ఇక్కడ కూర్చొని ఇలా చెప్పగలిగిన స్థితి ఉంటుందా? హండ్రెడ్ పర్సెంట్ కష్టం, అంతే. అలా అనుకుంటూ ఆ తత్వం మీద పెట్టడం తప్ప ఇంకొకటి లేదు. అంటే విద్య అంటే ఏంటి? ఆ బ్రహ్మ విద్య అంటే ఆ బ్రహ్మ ఆ తత్వానికి సంబంధించిన విద్య విద్య. ఈ మిగిలిన కనపడుతున్నటువంటి ఏ విద్య అయినా జస్ట్ టెంపరీయే. ఎప్పుడైతే నువ్వు ఆ విద్యలో ఉంటావో నీకు నీకు హ్యాపీనెస్, ఆ సంతోషం ఉంటుంది, భయం పోతుంది, కోరిక పోతుంది, ఆనందం అనేటువంటి అనుభవం వస్తుంది. ఆ ఆనందంతో నువ్వు ఏ వస్తువు అను ఆనందాన్ని కూడా నువ్వు పోల్చుకోలేవు అని చెప్పి ఈరోజు ముగిచారు. రేపేం చెప్తారో చూద్దాం. నమస్తే.